హాయ్ అండి, welcome back to our channel Dumpeti Ammulu bunny.
Banana chips చేసుకోవడం ఇదే మొదటిసారి అండి, కానీ చాలా క్రిస్పీగా బాగున్నాయి. మీతో షేర్ చేసుకుందామని వీడియో పోస్ట్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ my channel. ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని అందులో కాస్త సాల్ట్ వేయండి. బనానాకి పీల్ ఆఫ్ చేసేసి వాటిని వాటర్లో వేసాక ఒక బౌల్లోకి కాస్త salt and turmeric powder add చేసుకొని వాటర్ యాడ్ చేసి కలిపేసి పెట్టుకున్నామండి. ఆయిల్ అనేది వేడి అయిన తర్వాత డైరెక్ట్గా చాపర్తో ఇలా బనానా రబ్ చేస్తూ వేసామండి. ఈ chips క్రిస్పీగా రావాలి అంటే మనము పచ్చి అరటికాయలు తీసుకునేప్పుడే చాలా గట్టిగా ఉండేవి తీసుకోవాలండి. ఎంత గట్టిగా ఉండేవి తీసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి. దీనిలోకి మనం ఇంత ముందర కలిపి పెట్టేసుకున్న salt and turmeric powder mixer water ఉంటుంది కదా, దానిని ఒక 1 స్పూన్ వేసామండి. దీనివల్ల చిప్స్కి కలర్ అనేది వస్తుంది. ఫ్లేమ్ కూడా ఎప్పుడూ కాస్త హైలోనే ఉంచుకోవాలండి. మనం వీటిని ఫ్రై చేసేటప్పుడు ఈ అరటి చిప్స్ అనేవి కాస్త గలగల సౌండ్ వస్తుంది మనకు కలిపేటప్పుడు. కాస్త గోల్డెన్ కలర్లోకి వచ్చాక మనం బయటకు తీసేస్తే సరిపోతుందండి. పిల్లలకి మనం ఇలానే ప్లేట్లో వేసి ఇవ్వచ్చు, లేదంటే కాస్త చాట్ మసాలా వేసి ఇచ్చామంటే హ్యాపీగా తినేస్తారు. Thank you for watching అండి.